ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్ అల్హమ్దులిల్లాహ్, ఇన్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగఫిరుహు వ నుమిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మినష్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అమాలినా. మన్ యహదిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వ నష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వ నష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బఅద్. ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వ ఖైరల్ హదీ హదీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వ షర్రుల్ ఉమూరి ముహదసాతుహా వ కుల్లు ముహదసాతిన్ బిద్అ వ కుల్లు బిద్అతిన్ జలాల వ కుల్లు జలాలతిన్ ఫిన్నార్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ హువల్లాహు అహద్, అల్లాహుస్ సమద్, లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. సోదరులారా, ఈరోజు ఈదుల్ అజా అంటే బక్రీద్ పండుగ. అందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. తక్బీర్ ఒకసారి అందరూ గట్టిగా చెప్తారని ఆశిస్తూ, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహా ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, వలిల్లాహిల్ హమ్ద్. అల్హమ్దులిల్లాహ్. బక్రీద్ పండుగ ఎందుకు జరుపుకుంటాం, అసలు బక్రీద్ పండుగ అంటే ఏంటి, ఈ రెండు విషయాలు తెలుసుకుందాం ఇన్షాల్లా. ఈరోజు తెలుసుకోవాలా వద్దా? మనమందరం తెలుసుకోవాలి, ఊరంతా తెలుసుకోవాలి, లోకమంతా తెలుసుకోవాలి. ఎందుకంటే అంత గొప్ప త్యాగాల పండుగ ఇది. అంత గొప్ప త్యాగం ఉంది దీంట్లో. మనకి రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి దానాల పండుగ. ఏంటండి అది? అందరికీ దానాలు చేస్తాం. ఫిత్రా అంటే దానం, అది రంజాన్. ఇది త్యాగాల పండుగ. అంటే కుర్బానీ అంటే త్యాగం. ఎందుకు చేయాలి? కుర్బానీ అంటే ఏంటి, త్యాగం ఎందుకు చేయాలనేది క్లుప్తంగా తక్కువ సమయంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. ఈ రెండు త్యాగ పండుగలు ఉన్నాయి, అర్థమవుతుందా? రెండు బాధ్యతలు ఉన్నాయి మన మీద, ముస్లింలు అందరి మీద రెండు బాధ్యతలు ఉన్నాయి. దయచేసి ప్రతి జమాత్ సోదరులు, ప్రతి ముస్లిం సోదరులు, పెద్దలు చిన్నలు అందరూ దీని గురించి ఆలోచించాలి. రెండు ఏంటంటే అవి, ఒకటి, అల్లా అని చెప్పగానే సాయిబుల్ దేవుడి గురించి మాకెందుకు అనేటటువంటి అపోహ ఉంది. ఇప్పుడు ఊరంతా వింటున్నారు ఈ మైకు, అవునా కదా? మరి సాయిబుల్ దేవుడి గురించి ఇక్కడ ఆరాధించే సాయిబుల్ దేవుడినా, లోకాన్ని సృష్టించిన దేవుడినా? ఒకసారి చెప్పండి. మానవులందరినీ సృష్టించిన దైవాన్ని ఇక్కడ ఆరాధిస్తున్నావా, సాయిబుల్ దేవుడిని ఇక్కడ ఆరాధిస్తున్నావా? సృష్టికర్త, సమస్త లోకాన్ని, సృష్టిని, మానవులందరినీ సృష్టించిన దైవాన్ని ఇక్కడ మనం ఆరాధిస్తున్నాం. ఆయన అరబీలో చెప్తే అల్లా అంటారు. అర్థమవుతుందా? ఈ విషయం, ఆ అపోహ తొలగించే బాధ్యత మన ముస్లింలపై ఉందా లేదా? వాళ్ళు అనుకుంటున్నారు సాయిబుల్ దేవుడు. రెండోది, ఇస్లాం అంటే ఇది ఒక సాయిబుల మతం, లేకుంటే ఇది ఒక టెర్రరిజం అనేటటువంటి అపోహ ఉంది. ఈ అపోహ ఎవరు తీర్చాలి? ఇస్లాం అంటే శాంతి ధర్మం. ఏం చెప్పండి? ఇస్లాం అంటే శాంతి ధర్మం. మరి ఇందులో టెర్రరిజం అనేది ఎందుకు వచ్చింది అని అంటే, ప్రపంచంలో దగ్గర దగ్గర 250 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఇందులో వారసత్వంగా వచ్చిన వాళ్ళు, విశ్వాసం తక్కువ ఉన్నోళ్ళు, లేదా అసలు విశ్వాసమే లేకుండా ఉత్తగా ముస్లింల ఇంట్లో వాళ్ళ నాన్నో వాళ్ళ దాది దాదా వాళ్ళ కాందాన్లో ఎవరైనా ఈమాన్లో ఉంటే నమాజ్ చేస్తే వాళ్ళ వారసులు వచ్చిన వాళ్ళు ఈమాన్ లేకపోయినా ముస్లిం పేరుతో ఉండి ఏదన్నా చెడు పనులు చేస్తే వాళ్ళ పేరు తీసుకొని ఈ యొక్క ఇస్లాంని మొత్తం ఏం చేస్తున్నారంటే అబండాలేసి టెర్రరిజం అని క్రియేట్ చేస్తున్నారు. నిజానికి శాంతి ధర్మం ఇది. ఇంతమంది ఉన్నప్పుడు అందరు మంచోళ్ళు ఉండాలని రూల్ ఉందా? ఉందా? 250 కోట్ల మంది పైగా ఉన్నారు. ఇండియా జనాభా ఎంత? 140 కోట్లే, అవునా కదా? మరి 250 కోట్ల మందిలో ఎవరో ఏదో కొద్ది మంది, అది కూడా పర్సంటేజ్ లెక్క తీసుకుంటే 0.1% లేకుంటే 1% చెడ్డోళ్ళు ఉన్నారు. ఆ చెడ్డోళ్ళ వల్ల ముస్లింలందరికీ చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఇది వినేవాళ్ళు చూసేవాళ్ళు అందరూ గమనించగలరు. ఇక విషయానికి వస్తే, భూమి ఆకాశాల యజమాని, సర్వ లోకాల్ని సృష్టించి భూలోకాన్ని సృష్టించి భూలోకంలో చావు పుట్టుక రెండు గోడల మధ్య, భూమి ఆకాశాల మధ్యలో, చావు పుట్టుకల మధ్యలో మానవుడిని సృష్టించి మానవుడికి ఈ లోకాన్ని వశం చేసిన దైవం మానవుడికి జ్ఞానం ఇచ్చాడు. ఏమిచ్చాడు? జ్ఞానం ఇచ్చాడు. ఇచ్చాడా ఇవ్వలేదా? ఆ జ్ఞానంతో అన్ని పనులు చేసుకుంటున్నాం మనం. ఆ జ్ఞానంతో అమ్మను గుర్తుపడుతున్నాం, నాన్నను గుర్తుపడుతున్నాం, అర్థమవుతుందా? ఇల్లును గుర్తుపడుతున్నాం, అన్నీ గుర్తుపడుతున్నాం. కానీ ఆ జ్ఞానంతో మనల్ని పుట్టించిన దైవాన్ని గుర్తుపట్టడం మర్చిపోయారు చాలామంది. మనల్ని పుట్టించిన దైవాన్ని గుర్తుపట్టడం మర్చిపోయారు. ఈ విషయం దైవానికి ముందే తెలుస్తుందా తెలియదా? మనిషిని భూలోకానికి పంపించిన తర్వాత సంపద వ్యామోహంలో, బంధాల వ్యామోహంలో, ప్రేమల వ్యామోహంలో చిక్కుకుపోయి నన్ను మర్చిపోతాడు అనే విషయం దైవానికి తెలుస్తుందా తెలియదా? తెలుస్తుందా తెలియదా చెప్పండి. నాది ప్రసంగం కాదు, మనం మాట్లాడుకుంటున్నాం కొన్ని విషయాలు పండగ రోజు క్లియర్ చేసుకుందాం. అర్థమవుతుందా? ఏంటి క్లియర్ చేసుకుందాం అనేది కూడా క్లియర్గా చెప్పాను. తెలుస్తుందా తెలియదా? తెలుస్తుంది. దైవానికి తెలియంది ఏదీ లేదు. అల్లాకి తెలియంది ఈ భూమి ఆకాశాల్లో రవ్వంతైనా, దానికంటే చిన్నదైనా, దానికంటే పెద్దదైనా, అది భూమిలో ఉన్నా భూమి లోపల ఉన్నా ఎక్కడున్నా అది తెలుసు. సముద్రంలో లోతైనటువంటి సప్త సముద్రాల లోతులో ఉన్న అది ఆవగింజ కూడా దైవానికి తెలుసు, అల్లాకి తెలుసు. తెలుసా ఈ విషయం మీకు? మీ మనసులో ఉన్న విషయం కూడా అల్లాకి తెలుసు. మీరు చెప్పినా చెప్పకపోయినా, మీరు బయటకు అనకపోయినా మీ గుండెలో ఏముందో అల్లాకి తెలుసు.
అలాంటి అల్లాకి ఈ విషయం తెలిసి ఏం చేశాడంటే ఆయన ఒక సిస్టమ్ పెట్టేశాడు. ముందుగానే దైవం ఏం పెట్టాడంటే, ప్రవక్తలను పంపిస్తున్నాను సూర్య బక్రాలో చెప్పాడు. నా తరపు నుంచి ప్రవక్తలు వస్తారు, నా తరపు నుంచి గ్రంథాలు వస్తాయి, గ్రంథాల వెలుగులో ప్రవక్తల యొక్క మార్గదర్శకత్వంలో నేను ఒకడున్నానని తెలుసుకొని నన్ను ఒక్కడిని ఆరాధించినటువంటి వాళ్ళకి ఈ భూలోక జీవితంలో పాస్ అయినట్టు వాళ్ళు దీని తర్వాత స్వర్గం ఉంది. లేదు ఇదంతా ట్రాష్, నేను దేవుణ్ణి నమ్మను, నేనేమి నమ్మను, నాకు జిందగీ కావాలి, నాకు డబ్బులుంటే ఎంజాయ్, డబ్బులు లేకపోతే బాధ, ఓ నాకు ఇదంతా ఏమి చెప్పొద్దు. ఉన్నారా లేరా చాలామంది? దేవుడు లేడు గీవుడు లేడు, నా ఇష్టం అంతా ఏక్ నిరంజన్, నేనే రాజు నేనే మంత్రి, అలాగా వాళ్ళ యొక్క పోకడుంటే వాళ్ళకి మూడు దశలు ఉన్నాయి. అలా చెప్పే వాళ్ళందరికీ మూడు దశలు ఉన్నాయి. బాల్య దశ లేకుండా వాళ్ళు వచ్చారా? అలా పెద్ద అయిన తర్వాత గడ్డం మీసాలు వచ్చినాయి, డిగ్రీలు చదివామనో, లేకుంటే పీజీలు చదివామనో, పెద్ద సైంటిస్టులు అయ్యామనో, లేకుంటే పెద్ద లెక్చరర్లు అయ్యారనో, ఇవాళ వాళ్ళు దేవుడు లేడు ఏం లేడని చెప్తే అస్సలు వాళ్ళకి బాల్య దశ ఉందా లేదా? తల్లి కడుపులో నుంచి వచ్చారా రాలేదా? తల్లి కడుపులో ఉన్నప్పుడు ఆయన సైంటిస్ట్ అవుతుందని ఆయనకి తెలుసా? ఆయన పెద్ద ప్రొఫెసర్ అవుతుందని ఆయనకి తెలుసా? తెలియదు. నిన్ను ఏం చేసినా, సైంటిస్ట్ని చేసినా నీ విధిరాత రాశాడు, నిన్ను ధనవంతుని చేసినా, నిన్ను ఏ స్థితిలో ఉంచినా నువ్వేం చేస్తావనేది ఇక్కడ పరీక్ష. అర్థమవుతుంది ఆ విషయం? కాబట్టి అలా ఈ యొక్క గ్రంథాల వెలుగులో ప్రవక్తల యొక్క మార్గదర్శకత్వంలో వచ్చినటువంటి అవి తెలుసుకొని మనం దైవ ధర్మాన్ని పాటించితే, దైవం ఒకే ఒక్కడని తెలుసుకొని ఈ ఇస్లాంని అంటే శాంతి ధర్మాన్ని, ఈ దైవ ధర్మాన్ని పాటించితే భూలోక జీవితం సఫలం. ఇక్కడ ఒక విషయం క్లియరా? ఇక్కడ ఒక విషయం క్లియర్. మీ ఇష్టానుసారం జీవితం గడుపుతారో, గ్రంథాల వెలుగులో ప్రవక్తల యొక్క మార్గదర్శకత్వంలో జీవితం గడుపుతారో మీకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది. అర్థమవుతుందా? స్వేచ్ఛని భగ్నం చేసినందుకు పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇండియన్ రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, అమల్లో దాన్ని పాటించాలి. పాటించకపోయినా దాన్ని గౌరవించకపోయినా శిక్షార్హులు అవుతాం, అవునా కదా? అలాగే ఇండియన్ రాజ్యాంగాన్ని, మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించకపోయినా పాటించకపోయినా శిక్షార్హులు అన్నప్పుడు దైవ చట్టాలని మనం గౌరవించకపోతే, దైవ గ్రంథాలని, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ని మనం గౌరవించకపోయినా, దీన్ని పాటించకపోయినా, అమలు చేయకపోయినా శిక్షార్హులమవుతాం. ఆ స్వేచ్ఛ మీకుంది, కానీ నిబంధనలతో కూడిన స్వేచ్ఛ ఉంది. మిమ్మల్ని విచ్చలవిడిగా భూమి మీద వదిలిపెట్టడం జరగలేదు. అర్థమవుతుందా? ఓ పాయింట్ క్లియర్ అయింది. అలా వచ్చిన ప్రవక్తల్లో గొప్ప ప్రవక్త, ఆయన ప్రవక్తలను పంపించాడు. కాలానుగుణంగా ప్రతి జాతిలో ప్రవక్త వచ్చాడు. గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు వచ్చాయి, దైవం పంపించాడు. అలా గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలను అందరినీ నమ్మాలని ఈ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ద్వారా అలా చెప్తున్నాడు, దైవం చెప్తున్నాడు. అలా వచ్చిన ప్రవక్తల్లో ఇబ్రహీం అలైహిస్సలాం గొప్ప త్యాగమూర్తి. అర్థమవుతుందా? షార్ట్లో చెప్తాను. ఇస్లాము మక్కాలో పుట్టింది, ఇస్లాము మొహమ్మద్ వారితో పుట్టిందని చెప్పేటటువంటి వారందరి నోటికి తాళం వేసేటటువంటి పండుగే ఈ ఈదుల్ అజా బక్రీద్ పండుగ.
ఇస్లాం ఎప్పుడు పుట్టిందా అంటే ఆదం గారితో పుట్టింది. అర్థమవుతుందా? మొట్టమొదటి మానవుడు ఆదం గారితో పుట్టింది. ఇస్లాం అంటే శాంతి ధర్మం, దైవ విధేయత ధర్మం, దైవ ధర్మం. ఇది ఎప్పుడు పుట్టిందంటే మొట్టమొదటి మానవుడితో పుట్టింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకుంటే మరి మక్కాలో ఉన్న మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడో ఇప్పుడు 1450 సంవత్సరాలు, 1500 సంవత్సరాల క్రితం వచ్చారు. మరి ఈ పండగ ఎవరు గుర్తుగా జరుపుకునేది? ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు పుట్టక ముందు, మోసా అలైహిస్సలాం ఈజిప్ట్లో వచ్చినటువంటి మోసా అలైహిస్సలాం మోషే గారు పుట్టక ముందు వేల సంవత్సరాల ముందు జెరూసలేంలో మనకి అక్కడ ఈ బాబిలోనియాలో ఇబ్రహీం అనే ప్రవక్త వచ్చాడు. దైవం పంపించాడు ఇబ్రహీం అలైహిస్సలాంని. ఇబ్రహీం అలైహిస్సలాం గారిని పంపిస్తే ఆయన చిన్నప్పటి నుంచే చాలా జ్ఞానవంతంగా ఉండేవాడు, చాలా పరిశీలనగా ఉండేవాడు. షార్ట్లో చెప్తున్నాను. ఇక ఆయనకి పెరిగి పెద్దయ్యాడు, వివాహమైంది. వివాహమైన తర్వాత ఆయన యొక్క మొదటి భార్య సారా అలైహిస్సలాం. గుర్తుపెట్టుకోండి, రాజుల కాలంలో, ప్రవక్తల కాలంలో రాజులకి బహుభార్యత్వం ఉంది, ప్రవక్తలకి బహుభార్యలు ఉన్నారు. దాంట్లో ఇప్పుడు మన ఇండియా లాగా కాదు, అర్థమవుతుందా? అది మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఆమెకి మొదటి భార్యకి సంతానం కలగలేదు, చాలా సంవత్సరాల దాకా సంతానం కలగలేదు, ముసలివారయ్యేదాకా సంతానం కలగలేదు. ప్రవక్త అయ్యాడు ఆయన, ప్రవక్త భార్య కూడా, అవునా కదా? ప్రవక్త భార్య ఇప్పుడు అంత అనుగ్రహంతో ఉన్నా వాళ్ళకి సంతానం కలగలేదు. మనం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనం నిరాశ పడకూడదు ఏ విషయంలో కూడా, అందులో ఏ శుభం ఉందో అనుకోవాలి. అయితే ఆయనకి బహుమానంగా హాజిరా అలైహిస్సలాం ఒక రాజుగారి యొక్క రాజ్యం నుంచి వెళ్తూ ఉంటే, ఇదంతా చెప్పాలంటే మనకి 2-3 గంటలు పట్టిద్ది. ఎప్పుడు మీరు మసీదుకు వస్తుంటే ఈ స్టోరీలన్నీ ఖురాన్లో ఉంటే, హదీస్లో ఉంటే చదువుకోవాలి మీరే. గంటలు గంటలు మనం ఏడ ఎంత టైం ఎవరు ఓపిక ఉండదు, అవునా కదా? అయితే హాజిరా అలైహిస్సలాంని ఆమెకి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి బహుమానంగా రాజుగారు ఇవ్వటం జరుగుతుంది. ఆ యొక్క ఇబ్రాహీం అలైహిస్సలాం అంటే సారా అలైహిస్సలాంకి మొదటి భార్యకి ఆమెలో ఒక పవిత్రత ఉంటుంది. ఆ యొక్క అదంతా వ్యవహారం చాలా మనం క్లుప్తంగా మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. ఆ రాజుగారు ఈమె చాలా అందంగా ఉంటుంది. ఆ రాజుగారి రాజ్యంలో నుంచి వెళ్తూ ఉంటే ఆ రాజుగారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఏ అందంగా ఉన్న ఎవరిని వదిలిపెట్టేవాడు కాదు ఆ రాజుగారు, అంత దుర్మార్గుడు. ఆ రాజుగారు ఇన్ఫర్మేషన్ రాగానే వీళ్ళిద్దరిని బంధించి తీసుకుపోయి అక్కడ ఉంచితే ఆమెని చెరసబోతాడు. అంటే గదిలో ఉంచి ఆమె దగ్గరికి పోతే ఆమె మీద చేయబోయేసరికి ఈయన యొక్క మొత్తం శరీరం చెక్కలాగా శిలలాగా అయిపోతుంది. మళ్ళీ చేయనక తీసాక మామూలుగా అయిపోతాడు. మళ్ళీ 3 సార్లు అలా చేస్తాడు. 3 సార్లు శరీరం అలాగే చెక్కలాగా శిలలాగా అయిపోతుంది, చలనం లేకుండా. ఈయన భయపడిపోయి ఈమెలో ఏదో మహత్తుంది అని చెప్పి ఆ రాజుగారు ఏం చేస్తాడు, మీరు ఒక ఏదో శక్తి ఉంది ఆమెలో అని చెప్పి నా యొక్క ఆమె ఆయన యొక్క కుమార్తె అని చెప్తారు, రాజుగారి కుమార్తె అని చెప్తారు, దాసి అని చెప్తారు. దాని సరి అయిన హదీస్ వివరణ మళ్ళీ నేను తర్వాత చెప్తాను. అక్కడ ఆమెని రాజుగారి కూతుర్ని సరే హాజరా మన సారా అలైహిస్సలాం గారికి దాసిగా బహుమానంగా సేవలు చేయడానికి పంపించడం జరిగింది. అర్థమవుతుందా? ఆమె ఏం చేసింది, నాకు ఎట్లా సంతానం లేరు కదా, ఈ యొక్క దాసిగా వద్దేమొద్దు, ఇబ్రహీం గారికి భార్యగా నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను. ఇది ఖురాన్లో ఉంది, బైబిల్లో కూడా, మన ఖురాన్ హదీస్ వెలుగులో ఉంది, ఇంజిల్ బైబిల్లో కూడా ఉంటుంది. పెళ్లి చేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత కొద్ది రోజులకి ఆమె గర్భం దాల్చిద్ది. లేక లేక ఒక కుమారుడు పుడతాడు. ఆమె ఏమనుకుంటుందంటే, సరే నా భర్త ద్వారానైనా పిల్లగాళ్ళు పుడితే చాలు అనే ఆలోచనతోనే ఆమె యొక్క దాసిని హాజరా అలైహిస్సలాంని ఇబ్రహీం గారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. విషయం అర్థమైందా? వివాహం చేస్తే భార్య అయిందా కాలేదా? మన క్రైస్తవ సోదరులు ఇజ్రాయిలీలు అందరూ ఏమంటారంటే దాసి సంతానం లెక్కలోకి రాదు, దాసి సంతానం మీరని చెప్పి తీసి పారేసే విధంగా మాట్లాడతారు. అది వాళ్ళ అజ్ఞానం. ఎందుకంటే దైవం అంటున్నాడు, పాత నిబంధనలో ఉంటుంది, ఇస్మాయిల్ ఇస్లాంని, ఇస్మాయిల్ ఇస్లాం సంతానాన్ని నేను దీవించడం జరిగింది. మరి అల్లా యొక్క దైవ దీవెన ఉన్న తర్వాత నువ్వు దాసి సంతానం అని చెప్పి అని అంటే నిన్నే లోకం అంతా పక్కన పెట్టడం జరిగింది. అర్థమవుతుందా? ఆ జాతినే దాదాపుగా పక్కన పెట్టాను. నేను ఇక్కడ తక్కువ చేయడానికి మాట్లాడట్లేదు, జ్ఞానంతో మాట్లాడాలి ఏమున్నా కానీ. అలాగా పిల్లగాడు పుట్టిన తర్వాత జాగ్రత్తగానండి, ఈమెలో ఒక ఈర్ష్యాభావం వస్తుంది సారా అలైహిస్సలాంలో, పెద్ద భార్యలో. ఈ యొక్క పిల్లగాడిని ఈ భార్యని తీసుకుపోయి నువ్వు వదిలిపెట్టి రాపో ఎడారిలో అని అంటే, ఆ భార్యని ఆ పిల్లగాడిని తీసుకొని పోయి, అంటే అల్లా ఆజ్ఞ కూడా అయింది, దైవాజ్ఞ కూడా అయింది. అక్కడున్న బాబిలోనియా నుంచి డైరెక్ట్గా ఎక్కడ ఇప్పుడున్న మక్కా, అందరూ నిన్న హజ్, నిన్న అరఫా రోజు ఈ మొత్తం మక్కాలో ఒకేసారి ఎట్ ఎ టైం ఒకే టైంలో దగ్గర దగ్గర 30 లక్షల మంది నిన్న హజ్ చేయటం జరిగింది దాదాపుగా, సుమారు చెప్తున్నాను నేను. ఆ ప్లేసు ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క కుమారుడు ఇస్మాయిల్ గారిని వదిలిపెట్టినప్పుడు ఎడారి ప్రాంతం, ఎడారి ప్రాంతం, అర్థమవుతుంది ఆ విషయం? ఎడారి ప్రాంతం, అక్కడ ఏమీ లేదు, ఒక సఫా మర్వా కొండలు, మొత్తం కొండలు, ఇసుక గుట్టలు, ఎడారి, ఎటు చూసినా నీళ్ళు లేవు. అర్థమవుతుందా? సుక్క నీళ్ళు లేవు. ఆ ప్రాంతంలోకి తీసుకుపోయి అక్కడ వదిలిపెట్టి ఈయన వెళ్తున్నాడు. జాగ్రత్త ఏనండి, ఎవరు వెళ్తున్నారు? ఇబ్రాహీం అలైహిస్సలాం వెళ్తున్నాడు భార్యని కుమారుణ్ణి వదిలిపెట్టి. అప్పుడు హాజిరా అలైహిస్సలాం అంటుంది, ఎడారిలో ఎటు చూసినా జనసంచారం లేదు, మొత్తం గుట్టలు, మరి నన్ను వదిలిపెట్టి వెళ్తున్నావు అని అంటే ఆయన సమాధానం లేదు. నీ సొంతంగా వదిలిపెట్టి వెళ్తే నువ్వు అల్లా దగ్గర పట్టుబడతావు, దైవం దగ్గర పట్టుబడతావు. ఇది దైవ ఆజ్ఞ అయితే నువ్వు వెళ్ళిపో, నన్ను అల్లా చూసుకుంటాడు, దైవం చూసుకుంటాడని ఆమె చెప్పింది. అప్పుడు హాజిరా అలైహిస్సలాం చెప్పడం జరిగింది, దైవాజ్ఞ, అర్థమవుతుందా అని చెప్పగానే సరే అయితే నన్ను అల్లా చూసుకుంటాడు. జాగ్రత్తగానండి, అయిపోయింది, కుర్చీలో కూర్చోండి.
అయితే అక్కడ తెచ్చిన నీళ్లు కొన్ని ఖర్జూరాలు, నేల తిత్తిలో కొన్ని నీళ్లు అక్కడ వాళ్ళకు ఉంచి వెళ్ళటం జరిగింది. నేల తిత్తిలో నీళ్ళు అయిపోయినాయి, ఖర్జూరాలు అయిపోయినాయి. ఆ తర్వాత ఇక ఆమె పిల్లగాడు ఆ ఆకలితోని దాహంతోని ఏడవటం జరుగుతుంది. ఇక ఆమె సఫా 7 సార్లు, మర్వా 7 సార్లు పర్వతం అటెక్కి ఇటెక్కి ఎవరైనా జన సంచారం వస్తున్నారేమో, ఏమైనా సహాయం చేస్తారేమో, ఏమైనా ఆహారం ఇస్తారేమో, నీళ్ళు ఇస్తారేమో అని చెప్పి ఆమె ఎదురు చూడటం జరుగుతుంది. ఎదురు చూసినా ఎవరూ లేరు. బాగా బాధపడుతూ అటు 7 సార్లు ఇటు 7 సార్లు ఎక్కి ఎదురు చూసిన తర్వాత అల్లా యొక్క ఆజ్ఞ అవుతుంది. జాగ్రత్తగానండి, జిబ్రీల్ అమీన్ దైవదూతను పంపిస్తాడు. ఇస్మాయిల్ అలైహిస్సలాం ఇలాగా కాళ్ళు రుద్దుతూ ఉంటే కాళ్ళ మడమల కింద నుంచి నీటి జలధార పుట్టింది. అల్లా పుట్టించాడు, దైవం పుట్టించాడు. అర్థమవుతుందా? చుట్టుపక్కల ఎడారి ఎడ్డు చూసినా నీటి చుక్క లేదు, ఏ సెలయేరు లేవు, ఏ నీళ్లు లేవు. అక్కడ జిబ్రీల్ అమీన్ దైవదూతను పంపించి నీటి దారిని అక్కడ ఇవ్వడం జరిగింది. అప్పుడు హాజిరా అలైహిస్సలాం ఆ నీళ్ళని తాగి, తనివి తీరా తాగి కొడుకు తాపిచ్చి అక్కడ నీళ్ళని ఇలాగా కట్టేసి జమ్ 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 అని చెప్పి, జమ్ అంటే ఆగిపోవటం, అలా కట్టేసిందంట. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఆమె అలా కట్టేయకపోతే ఇది ఒక పెద్ద పారే సెలయేరు అయిపోయేదే, అర్థమవుతుందా, పెద్ద నది అయిపోయేదే అని చెప్పారు. కాకపోతే ఆమె అట్లా చేసింది. అప్పుడు పుట్టినటువంటి జంజం నీళ్లు ఇప్పుడు ప్రపంచమంతా విమానాల్లో మనం మక్కా పోయిన వాళ్ళు తీసుకొస్తారు జంజం నీళ్ళు, అర్థమవుతుందా? ఆ తర్వాత వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత అక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పి తెలుసుకొని అటు ఎడారి ప్రాంతంలో వెళ్ళేటటువంటి బాటసార్లు వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ నివాసం, ఈమె పర్మిషన్ తీసుకొని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే పెద్ద మక్కా నగరం అయిపోయింది ఇప్పుడు, అర్థమవుతుందా? అలా ఈ 11 సంవత్సరాల వయసులో 2-3 సార్లు వచ్చి చూసి తిరిగి వెళ్ళటం జరుగుతుంది. ఇబ్రాహీం అలైహిస్సలాం. ఇబ్రాహీం అలైహిస్సలాంకి 3 రోజులు ఈ కొడుకంటే చాలా ప్రేమ. 3 రోజులు ఒకటే కల వస్తుంది. ఏంటి ఆ కల అంటే, లేక లేక పుట్టినటువంటి ఆ కుమారుణ్ణి బలి ఇచ్చినట్టుగా కల వస్తుంది. ప్రవక్తల కలల అర్థం వేరు, ప్రవక్తల యొక్క వ్యవహారం వేరు అనమాట. అయితే ఈయన ఆలోచించి, నాకు కల వచ్చింది, మరి అల్లా నన్ను ఈ పిల్లగాడిని బలీమని అడుగుతున్నాడా అని ఆలోచనతోని పిల్లగాడికి కూడా చెప్పడం జరిగింది. చూస్తుండగానే 10-11 సంవత్సరాలు వచ్చిన పిల్లగాడికి ఇస్మాయిల్ ఇస్లాంకి చెప్తే, సరే నన్ను అల్లా బలి అడిగితే నన్ను బలియండి నాన్నగారు అని చెప్పి ఆ పిల్లగాడు కూడా చెప్తాడనమాట. అర్థమవుతుందా? జాగ్రత్తగానండి, ఇంట్రెస్ట్ లేకపోతే ఆపేద్దాం, ఇబ్బంది ఏం లేదు. తెలుగు అర్థం కదా? ఎందుకంటే ఈ పండగ రోజన్నా పండగ ఏంటో తెలుసుకోకపోతే ఎట్లాగా. అయితే అయితే వినండి, అప్పుడు సరే నేను షార్ట్లోనే చెప్తున్నాను. 3 రోజులు అదే కల వచ్చేసరికి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారికి చెప్పడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం ఆ యొక్క ఏదైతే బలిపీఠం ఉందో బలిపీఠం దగ్గరికి తీసుకొని వస్తూ ఆ శైతాన్ అడ్డగించడం జరుగుతుంది. లోకం అంతా ఇదేందయ్యా పిల్లగాన్ని బలి వేయటం ఏంది, ఎవరన్నా ఏటపోతుని బలిస్తారు, లేకుంటే ఇంకేదో ఒంటెని బలిస్తారు, ఇంకేదైనా చేస్తారు, కానీ పిల్లగాన్ని బలి వేయటం ఏంటి అని భార్య కాడికి కూడా పోయి శైతాన్ పోయి చెప్పడం జరిగింది. ఆయన దైవ ప్రవక్త, ఆయనకి చెప్పే అంత జ్ఞానం మాకు లేదు, ఆయన ఏది చేసినా కరెక్టే చేస్తాడు. అల్లా ఒక పరీక్ష పెట్టాడు దైవం, ఎవరికి? ఇబ్రాహీం అలైహిస్సలాంకి. కొడుకు ఎక్కువ, అల్లా ఎక్కువ, దేవుడు ఎక్కువ? మనమైతే ఎవరు ఎక్కువ అంటాం చెప్పండి? కొడుకే ఎక్కువ అంటాం కదా. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా అదే సిచ్యువేషన్ వచ్చింది. ఆయన ఏం చేశాడో చూద్దాం. బలిపీఠం దగ్గరికి తీసుకుపోయాడు. అలాగా పిల్లగాడు అంటున్నాడు, ఎల్లెలక పడుకోబెడితే నా ఫేస్ చూసి నువ్వు బలీలేమో, మళ్ళీ నువ్వు బోర్లుగా పడుకోబెట్టు నాన్నగారు అని చెప్తున్నాడు పిల్లగాడు కూడా. అర్థమవుతుందా? అలా బోర్లుగా పడుకోబెట్టి అలా కత్తి ఏటు వేయబోయేసరికి అప్పుడు దైవవాణి పలికింది. ఇంకొన్నిసార్లు చెప్తారు, ఆయన కొయ్యబోయేసరికి కత్తి తెక్కకుండా ఆగిపోయింది, కత్తికి ఆజ్ఞ వేశాడు అల్లా తలా అని చెప్తారు. సరే, సహీ హదీసుల ప్రకారం ఆ ఎమ్మటే అక్కడ దైవవాణి పలికింది, ఓ ఇబ్రహీం, నీ త్యాగానికి నేను మెచ్చానయ్యా, నీ కొడుకు నాకు అవసరం లేదు. అల్లా ఏమంటున్నాడు? నీ కొడుకు నాకు అవసరం లేదు దైవం అంటున్నాడు. నీలో ఇంత త్యాగం ఉందా లేదా అని పరీక్ష పెట్టా, ఈ త్యాగంలో నువ్వు నెగ్గావు. ఈ రోజుని లోకం ఉన్నంత వరకు పండగ రోజుగా జరుపుకుంటారు. అదే బక్రీద్ పండుగ, త్యాగాల పండుగ. లోకం ఉన్నంత వరకు బక్రీద్ పండుగ. ఇబ్రాహీం అలైహిస్సలాం అంటే క్రైస్తవులకి తండ్రి, యూదులకి తండ్రి, ముస్లింలకి తండ్రి. అర్థమవుతుందా? ఈ అందరం పోయి ఆడే కలిసాం. అందరూ ఇబ్రాహీం అలైహిస్సలాం అడగండి, మన యొక్క తౌరాత్ గ్రంథంలో వివరంగా ఉంటుంది. ఈజిప్ట్ వాళ్ళందరూ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాంని ప్రేమిస్తారు. ముస్లింలు అందరూ ఇబ్రాహీం అలైహిస్సలాంని ఇవాళ 250 కోట్ల మంది ఆయన త్యాగానికి గుర్తుగా పండగ జరుపుకుంటున్నారు ముస్లింలు అందరూ కూడా. అక్కడి నుంచి జిబ్రీల్ అమీన్ దైవదూతతో స్వర్గంలో నుంచి ఒక తెల్లని పొట్టేల్ని తీసుకురావడం జరిగింది, బలిపీఠం మీద పెట్టడం జరిగింది. అప్పుడు ఆ యొక్క పొట్టేల్ని జుబా ఇవ్వటం జరిగింది, బలి ఇవ్వటం జరిగింది. అర్థమవుతుందా? అలాగా ఆయన కొడుకునే త్యాగం ఇవ్వటానికి వెనకాడలేదు దైవ విషయంలో. మీరు మీ ధన మాన ప్రాణాలకి సంబంధించినటువంటి పరీక్షను మీరు ఎదుర్కొంటారు. స్వర్గం అంటే ఊరికే లభించేది కాదు. అర్థమవుతుందా? స్వర్గం అంటే ఊరికి లభించేది కాదు. 5 సార్లు నమాజ్ చేయడంతో పాటు మీ రంజాన్లో ఏదైతే 30 రోజులు ఉపవాసం ఉండి ఏదైతే మరి మన బక్రీదు పండుగకి ఒక ఏటపోతుని మీరు కుర్బానీ ఇస్తే, ఏటపోతుని కుర్బానీ ఇవ్వలేని పక్షంలో ఈ యొక్క వాటాలు ఉంటాయి గాయలో, అంటే దాంట్లో ఇప్పుడు మన ఎడ్లు ఏదన్నా అవకాశం ఉంటే అలాగా, లేకుంటే గాయ మన ఇది ఇవ్వటమే, పొట్టేలు కానీ మేకపోతుని కానీ ఇవ్వటం. ఇచ్చిన తర్వాత మీకు మీ యొక్క బరకత్ పెరుగుతుంది. అర్థమవుతుందా? దాని యొక్క జుబా చేసేటప్పుడు దాని నెత్తురు భూమి మీద పడకముందే దాని వెంట్రుకలతో సహా దాని రక్తమాంసాలతో సహా ఈ యొక్క ఆఖిరత్ రోజు మీ యొక్క పుణ్యాలలో ఆ కాటా జమ చేయబడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అర్థమవుతుందా? అల్హమ్దులిల్లా. మీరు కుర్బానీ ఇవ్వని వాళ్ళ జీవితాలు చూసుకోండి, కుర్బానీ ఇచ్చిన వాళ్ళ జీవితాలు చూసుకోండి, ఎంత మార్పు వస్తుందో. రంజాన్ పండుగలో ఉపవాసాలు ఉన్న వాళ్ళ జీవితాలు చూసుకోండి, లేని వాళ్ళ జీవితాలు చూసుకోండి. ముందు కొద్ది కష్టాలు ఉండొచ్చు, 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు సీనియారిటీ ఎవరైతే ఇస్లాంలో ఉన్నారో, దైవధర్మంలో ఉన్నారో వాళ్ళ జీవితాలు చూసుకోండి.